బాపూజీ 150వ జన్మదినోత్సవ సందర్భంగా ఆయన విగ్రహానికి, అలాగే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఆయన ఫోటోకు ఘనంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. దీంట్లో భాగంగా మా పెద్దలు రాజిరెడ్డి అన్న గారు, గంగారెడ్డి గారు, మోయిన్ గారు, గఫార్ గారు, అలాగే రాంగోపాల్ గారు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ఆ ఇద్దరు లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా ఈరోజు 121వ జన్మదినోత్సవం సందర్భంగా వారిద్దరికీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారిద్దరు కూడా ఈ దేశ స్వాతంత్రం సిద్ధించడంలో ఎంతో కీలక పాత్ర వహించారు. ఒకరేమో అహింస మార్గంలో, గాంధీ మహాత్ముడు అహింస మార్గంలో ఈ దేశాన్ని, యువతను, ప్రజలను అందరినీ నడిపిస్తూ దేశం స్వాతంత్రం సిద్ధించడంలో ముఖ్య పాత్ర పోషించారు. అలాగే జై జవాన్ జై కిసాన్ అంటూ జవాన్లను అలాగే రైతు సోదరులను అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ, ప్రోత్సహిస్తూ వారి సాయంతో స్వాతంత్రం కోసం పోరాడిన లాల్ బహదూర్ శాస్త్రి గారికి కూడా మేము ఆయన అడుగుజాడల్లో మేము కాంగ్రెస్ పార్టీ నడుస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, మరొక వారు వారి ఇద్దరికి జన్మదిన సందర్భంగా NIZAMABAD జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు హిందువులందరికీ కూడా ముఖ్యమైన పండుగ, పెద్ద పండుగ దసరా పండుగ సందర్భంగా NIZAMABAD జిల్లా ప్రజలకు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.